హాయ్ హలో నమస్తే గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇది early morning four o'clock friends. So morning లేసేసాము. ఇంకా బాస్ అప్పుడు ఎక్కువ వస్తుంది వాయిస్ ఓవర్ ఇస్తుంటే. ఇంకా మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి మాకు మంచినీళ్ళు వస్తాయన్నమాట. మంచినీళ్ళు అన్నీ పట్టేసాను. పట్టేసేసి ఇక్కడ బట్టలన్నీ ఇక్కడ ఉతకనికేసాను. పక్కన మంచినీళ్ళు పట్టేసాను. మంచినీళ్ళు పట్టినాక కొన్ని బట్టలు ఇంకా పిండేసి పెట్టేసాను పక్కన. ఇంకా ఇవి ఆరబెట్టాలి బట్టలు. సో బయట అంతా కడిగేసేయాలి మొత్తము. ఒక సైకిల్ ఇట్లా లోపల ఉంటుంది. ఇంకా ఇవన్నీ తాట్లు వేసాను అనమాట. తాట్లు కూడా ఉతకడం అవుతున్నాయి. ఇలా కాళ్ళ తాట్లు ఉంటాయి కదా, కాళ్ళ తాట్లు కూడా వాషింగ్ మిషన్లో వేసేస్తాను. ఎందుకంటే బట్టలన్నీ అయిపోయినాక కాళ్ళ తాట్లు వేస్తాను అనమాట. మాది డ్రైది ఖరాబ్ అయిపోయింది, ఉట్టి ఉట్టి ఉతకడందే ఉన్నదనమాట. ఇప్పుడు పైకి వెళ్ళి బట్టలు ఆరేసేస్తాను. ముందుగా అయితే నేను బయట వెళ్ళి ముగ్గేయాలి, సిక్స్ అవుతుంది. నీళ్ళన్నీ చిమ్మేసాను మొత్తం బయట అంతా. సో ఇంకా కొన్ని తాట్లు కూడా నీళ్ళల్లో తీసేస్తాను. ఇంకా అవి కూడా తాళ్ళు కూడా ఉతకడం అయిపోయింది. ఇంకా అవి నీళ్ళల్లో తీసేసి అవి కూడా పైకి తీసుకెళ్తాను ఆరేయడానికి. సో ఇంక అంతలో చాయ్ పెట్టుకుందామని ఇంకా చాయ్ రాత్రి పాలు ఉన్నాయన్నమాట. రాత్రి పాలు వేడి చేసి చాయ్ పెట్టుకుంటాను. ఇంకా బాసన్లన్నీ తోమేసుకున్నాను. బాసన్లను తోమేసేసి అక్కడ అన్నీ పెట్టేసాను. మా ఈ డాగ్స్ అనమాట బోల్ తెచ్చి పెట్టాను. మావి కూడా పక్కన ట్రబుల్ వేసి పెట్టేసాను బాసన్లన్నీ. ఇదేమి ఇప్పుడు మళ్ళీ పాలు తీసుకురావాలి. పాలకని తోమబెట్టిన ఇంకా రాత్రి పాలు ఉన్నాయి కదా, ఆ పాలతో ఇంకా చాయ్ పెట్టేస్తాను. ఇంకా రాత్రి పాలతో చాయ్ పెట్టేస్తున్నా ఇక్కడ ముందు. ఇది ఏంటంటే రాత్రి పాలు ఇంకా వడగొడతాను అన్నమాట. క్యాన్లు కొన్ని ఉంటే కొన్ని పొద్దున పెట్టాను, మళ్ళీ కొన్ని ఇప్పుడు మార్నింగ్ పెడుతున్నాను. నిన్న పెట్టాను కొన్ని నైట్లో, కొన్ని ఏమో ఇప్పుడు పెడుతున్నాను చాయ్ పెట్టడానికి. చాయ్ తాగితే చల్లగా పొద్దున్న లేచి పని చేస్తాం. నాలుగు గంటలకి వస్తుంది మాకు మంచినీళ్ళు. ఇక పని చేసాక చల్లగా అనిపిస్తుంది. బట్టలు పిండి చేసి మాకు ఎట్లుంటుంది అంటే దాంట్లోనే వాషింగ్ మిషన్లో మొత్తము డ్రైది పాడైపోయింది. ఇంకా వేరే దాంట్లో అవి అంతా ఉతికినాక మళ్ళీ బకెట్లలో నీళ్ళల్లో తీసి మళ్ళీ అన్నీ కుదిచ్చేస్తాం అనమాట. నీళ్ళల్లో తీసేసి ఇంకా పిండి బకెట్లో వేసేసుకుని ఆరేసేది అదే ఆరేసేది ఉంటుంది అట్లా అనమాట. మాది జర డ్రైది పాడైపోయింది. డ్రైది ఉంటే బాగుంటుంది, తొందరగా ఆరిపోతుండే. అది ఖరాబ్ అయిపోయింది, చేపియాలి. దానికి కారణం కూడా ఎలకల పిల్ల ఎలక పిల్లలు పోయి కా పాడు చేసాయి అనమాట. మనకి వెనక పైపు ఉంటుంది కదా, ఆ పైపు ద్వారా వెళ్ళింది అనమాట. వెళ్ళి ఇంకా లోపలికి వెళ్ళి మొత్తం కొరికేసినాయి అవి, పోయి షార్ట్ సర్క్యులేషన్ జరిగింది అనమాట. సో అది మళ్ళీ నేను పాలకి వెళ్ళేసి పాలు తీసుకొని కూడా వచ్చేసాను కూడా.
నేను సిమ్లో పాలు పెట్టేసి పాలకి వెళ్ళాను, అంతవరకు ఈ పాలు వేడైపోయినాయి. సో ఇంకా దోశల పిండి ఉంది, దోశల పిండి ఇంకా మళ్ళీ బయట పెట్టిన ఇంకా కొంచెం ఉంది, ఇవాళ వరకు అయిపోతుంది దోశల పిండి. దోశలు చేసినా రెండు మూడు రోజుల దాకా అవుతుంది అనమాట. ఇక్కడ ఛాయ్ అయిపోయింది, ఛాయ్ ఇంకా పోసేసుకొని తాగేసి కాస్త ఛాయ్ తాగినామంటే కొంచెం వేడి అనిపిస్తుంది. నాకు పొద్దు పొద్దున్న ఛాయ్ తాగడం అలవాటు నాకు. పొద్దున్న లేవగానే ఫస్ట్ బ్రష్ చేసేసుకొని ఛాయ్ పెట్టేసుకొని ఛాయ్ తాగేస్తాను అనమాట. సో ఇంక ఇక్కడ పైకి వచ్చేసాను. పైకి వచ్చి ముందు బట్టలన్నీ ఆరేస్తాను. సిక్స్ థర్టీ సిక్స్ అవుతుంది ఇక్కడ, ఇంకా సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది. ఇంకా బట్టలన్నీ ఆరేసాను. ఆరేసిన ఫస్ట్ ఆరేసిన తర్వాత ఏమైందంటే కొన్ని జీన్స్లు ఉన్నాయన్నమాట. తొందరగా ఆరాలంటే ఎండ అటు సైడ్ వస్తుంది కాబట్టి మళ్ళీ తీసేసి జీన్స్లు మా బాబు అన్ని జీన్స్లు ఉన్నాయి, ఇంకా వాడి అన్నీ గోడ పైన వేసిన అక్కడ ఎండ ఎక్కువ అక్కడ వస్తుంది ఎండ అనమాట. కానీ మాకు పొద్దున నాలుగు గంటలకు వచ్చినా కానీ తొందరగా పని అయిపోతే పనులు కూడా తొందరగా అయిపోతాయి పనులు కూడా. ఇక్కడ చూడండి మా లిల్లమ్మ వచ్చింది. మా లిల్లమ్మ అయితే సతాయిస్తుంది నన్ను అయితే. అస్ పైన ఇంకా మేము బట్టలు వేస్తుంటే అన్నీ గుంజి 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 పడేస్తూ ఉంటుంది మా లిల్లమ్మ. నాతో పాటే పైకి వచ్చేస్తుంది, ఎంత చీకటి ఉన్నా పైకి వచ్చేస్తుంది పైకి. నేను ముందు బొమ్మంటది, అది రాదంటది కిందికి. ఫస్ట్ నన్ను ముందు బొమ్మంటది, ఎందుకంటే ఆమెకి ఏమో దానికి ఏమైతే అంటే ఏం వస్తుందో లేదో నన్ను పైన పెట్టి బోల్ట్ వేస్తుందా అని అనుకుంటుంది. దిగదు, ఫస్ట్ నన్ను దిగమంటే తర్వాత మహారాణి వస్తుంటుంది. నేను ఒక్కొక్క అడుగు వేస్తే ఆమె ఒక్కొక్క అడుగు వేస్తుంటుంది అనమాట. అమ్మో అంతా ఇలా ఆడి దీనికైతే ఒక్కొక్క అడుగేస్తే ఒక్కొక్క అడుగేస్తుంటుంది. ఎందుకంటే అది అనిపిస్తుంది దాన్ని ఒక్కోసారి ఏం చేస్తానో పైన వదిలేస్తాను అనమాట. ఎవరైనా వస్తే వదిలేస్తాం, మన కింద ఎవరైనా చుట్టాలు ఇట్లా ఎవరైనా వచ్చినప్పుడు ఎవరైనా వస్తే పైన వదిలేసి బోల్ట్ పెడతా. అయితే అదే అనుకుంటుంది నన్ను ఎడ పైన వేసి బోల్ట్ పెడుతుందో అని. ఫస్ట్ నన్ను దిగమంటే తర్వాత ఆమె దిగుతుంది అట్లా. ఇంక కిందికి రాగానే ఇంకా మా వారు ఇంకా వెళ్ళి పడుకున్నారు, వాళ్ళ దాంట్లో పోయి ఆడుతూ ఉంటుంది అనమాట. ఇంక మా మ్యాక్స్ గడు అయితే మా పక్కనే పడుకుంటాడు. మా మ్యాక్స్ గడు కూడా ఎంత సతాయిస్తుంది. మా వారైతే లేటుకే లే అని మా వారు కొడతా ఉన్నాడు.
మేము హాల్లో పడుకుంటాం, పిల్లలు బెడ్రూమ్లో పడుకుంటారు. అయితే మా పాప రాత్రి ఏం చేసిందంటే ఇక్కడే పడుకుంది ఇంకా హాల్లో. మా మ్యాక్స్ మా లిల్లీ మాతోనే పడుకుంటుంది అనమాట. అస్సలు సతాయిస్తుండే, ఎంత సతాయిస్తుంది అంటే అంత సతాయిస్తుంది. మా మమ్మీ పోతుంది పో అంటున్నాడు మా వారు. ఇంకా ఇది అయిపోయినాక మా పిల్లలు ఇంకా నీళ్లు పెట్టేసాను, పక్కన నీళ్ళు పెట్టేసి వాళ్ళకి ఇంకా బ్రేక్ఫాస్ట్కి మళ్ళీ ఆనియన్ క్యారెట్ ఇవన్నీ కోసి పెట్టేస్తున్నాను ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు దోశల పైన ఇంత కారం పొడి చల్లేసి ఇంకా ఈ ఆనియన్స్ క్యారెట్ ఇవన్నీ వేసేస్తాను. నాకు ఎక్కువ శాతం అయితే చేయి చేతుల పైన కట్ చేయడం అలవాటు, ఇంకా చాపింగ్ బోర్డు పైన అంతగా అలవాటు ఉండదు. సో ఇంకా చాపింగ్ బోర్డు పైన ఇలా క్రష్ చేస్తున్నాను క్యారెట్. నేను చా క్యారెట్ తురుముతే ఏమవుతుందంటే సన్నగా ఉంటుంది కాబట్టి తొందరగా ఉడికిపోతుంటుంది మన దోశల పైకి, కాబట్టి సన్నగానే ఉండాలి. ఈ దోశ కారం అనమాట రుబ్బి పెట్టుకున్నాను. ఇంకా దోశ కారం ఒక బాటిల్లో వేసేసుకుంటాను నేను. ఎందుకంటే దోశలు పోసినప్పుడు ఈ బాటిల్తో ఇలా దానికి ఈ దీనిపైన మూతకి హోల్స్ ఉంటాయి అనమాట. ఆ హోల్స్తోని మనం ఇలా దోశ వేసినాక ఇడ్లీ వేసుకున్నా కానీ చల్లనికి ఇట్లా బాగుంటుంది అనమాట. ఇవి నేను అమెజాన్లో తీసుకున్నాను. ఇవి ఫోర్ పీసెస్ వచ్చాయన్నమాట. ఇవి ఫోర్ బాటిల్స్ ఫోర్ బాటిల్స్ వచ్చాయి ఇవి. అయితే ఆ బాటిల్స్లో ఇంకా అన్నీ ఉప్పు కారము ఇలాంటి మసాలాలు అన్నీ వేసి పెట్టుకుంటాను. మనకు ఎక్కువ కావాలన్నా ఇలా ఉంటుంది, చిన్న చిన్న హోల్స్ కూడా ఉంటాయి. ఆమ్లెట్ వేసినప్పుడు వేసుకోవడానికి కూడా సన్నగా పడుతుంది, సన్నగా వేస్తాం అనమాట. సో ఇంకా ఇక్కడ పిల్లలకి దోశలు రెడీ చేసి ఇచ్చేస్తున్నాను. ముందు మా పాపకి వేసి ఇచ్చేస్తే తినేస్తుంది అనమాట. తినేసినాక ఇంకా మాకు జడగిట్ట వేయాలి. నేను ఇక్కడ ఒక క్యారెట్ పెట్టాను. క్యారెట్తోని ఇంకా ఇట్లా ఈ ప్యాన్ ఉంటుంది కదా, దానిపైన తవ్వ పైన ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేస్తాను అనమాట ఆయిల్ని. ఇది వండర్ షెఫ్ది అనమాట ప్యాన్ ఇది. ఇంకా ఈ ప్యాన్లో మాత్రం మంచిగా వస్తాయి దోశలు అయితే. ఒక ఫైవ్ ఇయర్స్ దాకా అయింది తెచ్చి, నేను తీసుకొచ్చి మంచిగానే పనిచేస్తుంది. సో ఇంక ఇక్కడ వీళ్ళకి దోశలు వేసి ఇచ్చేస్తున్నాను అనమాట. కారం పొడి పోసేసి ఇంకా క్యారెట్ క్యారెట్ ఇంకా మనం వాయిస్ ఓవర్ ఇస్తప్పుడు మనం మన వీడియో షూట్ చేసింది వేరు ఉంటుంది, వాయిస్ ఓవర్ ఇచ్చేది వేరు ఉంటుంది. వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఎన్ని డిస్టర్బెన్స్ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. నేను ఒకటి చెప్పబోయి ఒకటి చెప్పేస్తున్నాను వాయిస్ ఓవర్లో కూడా. ఇంకెక్కడి నుంచి చూసేయండి ఫ్రెండ్స్. నాకు మా కుక్కలు సతాస్తున్నాయి, నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మస్తు సతాస్తున్నాయి. సో ఇంకా మా పిల్లలకి ఇచ్చేసాను.
మా వారు నూనె కావాలి.
ఇంకా మా పాపకి ఇంకా ఇక్కడ జడేస్తున్నా, ఆమె తినేసింది. మా వారు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు అప్పటికే. చేస్తుంటే మా కుక్కలు చూస్తూ ఉన్నాయి అక్కడ. ఇంకా ఇక్కడ ఈమెకు జడేస్తున్నా. నాకు ఈమెకు జడేయాలంటే పెద్ద టాస్క్ ఉంటుంది నాకైతే. ఏంటంటే ఈమెకి చిక్కు ఎక్కువ పడుతుంటుంది ఒకటి. ఇంకా ఒకటి ఏంటంటే ఈమె జడేస్తాం కదా, పొద్దున్న వెళ్తే జడేసుకొని మళ్ళీ సాయంకాలం రాగానే జడలు ఇప్పేస్తుంది. ఇప్పేసి ఇంకా రీల్స్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. అందుకే నాకు మళ్ళీ పొద్దున్న జడ వేయాలంటే మళ్ళీ పాపడ తీసి మళ్ళీ చిక్కు పడిపోతాయి. ఈమెకే మొత్తం ఒక టైం అంతా ఒక హాఫ్ అన్ అవర్ టైం ఈమెకే అయిపోతుంటుంది. పొద్దున తొందరగా లేవాలంటే ఈమె కోసమే నేను జడ వేయడానికే చాలా టైం పడుతుంది ఈమెకి. నేను ఎంత జుట్టు కట్ చేశాను, మా పాపకి అంత జుట్టు కట్ చేశాను, అయినా కానీ మళ్ళీ పెరుగుతూనే ఉంటుంది జుట్టు ఆమెకి. ఇంకొకటి ఏంటంటే ఈమె మొన్న టూర్కి వెళ్ళింది కదా, టూర్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా స్నానం చేసింది. నీళ్ళు ఎక్కడ పడ్డాయో లేదో సరిగ్గా పడలేనట్టు నీళ్ళు అక్కడ. ఇంకా జుట్టు అంతా కొంచెం రాలిపోతూనే ఉంది. ఇంత ఇంత జుట్టు పోతూ ఉంది ఆమె జుట్టు అయితే. మనాలికి వెళ్ళారు కదా, అక్కడ నీళ్ళు పడలేదు వాళ్ళకి ఆమెకి. అంత జుట్టు చాలా రాలిపోతుంది, నాకు భయం వేస్తూ ఉంది. మంచి జుట్టు ఉంది ఆమెకి, మళ్ళీ తొందరగానే పెరుగుతుంది కానీ సన్నగా అయిపోతుంది జుట్టు మొత్తం రాలిపోతుంది. అదే నేను వీడియోలో అదే అంటున్నాను, ఈమెకు జడేయాలంటే పెద్ద టాస్క్ ఉంటుంది నాకని. పిల్లల్ని ఎక్కడన్నా పంపించాలంటే వాళ్ళ జుట్టు ఉన్నప్పుడు ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళు బయట వెళ్ళినప్పుడు స్నానాలు చేసుకు అక్కడ నీళ్ళు పడే చెయ్యి. నేను అక్కడ తల స్నానం కూడా చెయ్యకని కూడా చెప్పాను మా పాపకైనా కానీ చేసుకుందంట అక్కడ తల స్నానము. ఇంక ఇక్కడ వాళ్ళకు కట్ లంచ్ బాక్స్ కట్టేస్తున్నాను ఇక్కడ. ఇంకెక్కడ వాళ్ళకి లంచ్ బాక్స్ కట్టేస్తాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ బాక్స్ రెండు కలిపి కట్టేస్తాను అనమాట వాళ్ళకి.
దోశలు కాస్త వేడిగా వేడిగా ఉంటేనే టేస్ట్ అనిపిస్తాయి, అందుకే నేను కాస్త లేటుగా కడతాను అనమాట వీళ్ళకి. మా వారు వెళ్తేప్పుడు తీసుకెళ్తారు, టెన్ థర్టీకి వెళ్తారు మా వారు. సో వెళ్తేప్పుడు తీసుకెళ్ళేటప్పుడు ఇది కట్టేస్తాను. ఇది మా వారికి లంచ్ బాక్స్కి అనమాట. రెండు ఉల్లిగడ్డలు ఒక ఆలుగడ్డ వేసి వండుతున్నాను, ఎందుకంటే మా వారు ఇంకా తీసుకెళ్తారు. మా వారికి ఇంకా వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ అందరూ వెళ్ళిపోయినాక ఇంకా మా మ్యాక్సీకి మా లిల్లీకి అన్నం పెట్టేస్తున్నాను. వాళ్ళకి ఎంత అరుస్తుంటుంది అంటే అంత అరుస్తుంటుంది మా లిల్లమ్మ అయితే. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం వాయిస్ మధ్య మధ్యలో ఆపి ఆపి ఇస్తున్న వాయిస్ ఒకలాగా ఒకలాగా వస్తుంది, కొంచెం ఇగ్నోర్ చేసేసేయండి, అర్థం చేసుకుంటారు అనుకుంటాను. మాకైతే చాలా డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది మా ఇంట్లో, అంతా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది. ఇంకా వీళ్ళకి అన్నం పెట్టేస్తే ఒక పని అయిపోతుంది నాకు.
నడు, వీళ్ళకి అన్నం పెట్టాలి. వాసనన్నీ ఒకటి చేస్తాయి. అన్నారు అరే ఎట్లా తింటారు చూడు, ఆగనే ఆగరు ఇద్దరు. మా లిల్లీ అయితే బుక్కడిది ఎప్పుడు తినలేదు అటు చేస్తుంది మా లిల్లీ. మా మ్యాథ్స్గా చూడండి.